కొన్ని కాపురాలు విచ్ఛిన్నమైపోయినాయి. భార్యాభర్తలు వారి మధ్య అసమాధానం. కొన్ని కుటుంబాలైతే పరిత్యాగ పత్రికల దాకా వెళ్ళిపోయినాయి. కొన్ని కుటుంబాలకైతే పరిత్యాగ పత్రికలు కూడా అయిపోయినాయి. కాపురాలు కాపురాలే కూలిపోయినాయి. ఒక స్త్రీకి ఒక భర్త దొరుకుతాడు, ఒక పురుషుడికి ఒక భార్య దొరికింది. కానీ ఇద్దరు కలిసి కన్న పిల్లలు మాత్రం తల్లిదండ్రి బతికొన్న అనాథలవుతారు. తల్లిదండ్రి చనిపోయి అనాథలైతే అది వేరే సంగతి. కానీ తల్లిదండ్రి ఇద్దరు బతికే ఉండి అమ్మ సుఖం అమ్మ చూసుకొని, నాన్న సుఖం నాన్న చూసుకొని, కన్న బిడ్డలు అటు అమ్మ దరి చేరలేక, అమ్మ దరికి చేరితే అమ్మను చేసుకున్నాడు ఉంటాడు కదా ఇంకొకడు, వాడు తంతాడు. నాన్న దగ్గరికి పోతే నాన్న చేసుకున్న ఆమె ఇంకొక ఆమె ఉంటుంది కదా, ఆమె దన్నిద్ది, ఎందుకంటే ఆమెకు పుట్టలేదు కాబట్టి. అటు నాన్న దరి చేరలేక ఇటు అమ్మ దరి చేరలేక ఇద్దరు బ్రతికే ఉండి, ఇద్దరు సజీవంగానే ఉండి ఆ ముసలోళ్ళ దగ్గర ముతకోళ్ళ దగ్గర వీళ్ళు బ్రతుకులు తెల్లార్చుకుంటూ అందరూ బ్రతికున్న అనాథల్లా బ్రతికే కుటుంబాలు చాలా ఉన్నాయి. మా పసితనంలో మేము ఎరుగుదాం. వాడు కన్న బిడ్డ అయితే వాని కనికరం ఉంటుంది, కానీ వేరే బిడ్డ, వేరే వాడి బిడ్డకి వీనికి వాని మీద ఎందుకు కనికరం ఉంటుందండి? ఆల్రెడీ ఒక సంబంధానికి వెళ్ళిందామని ఇతను చేసుకున్నాడు, ఆమెకు ఒక బిడ్డ. ఆ బిడ్డను చూసినప్పుడు ఇతనికి కనికరం కలగదు, రౌద్రం కలిగిద్ది. అలా అలా పిల్లల్ని తీసుకెళ్ళి మొదటి భర్తకు పుట్టిన సంతానాన్ని తీసుకెళ్ళి చంపినటువంటి దుర్మార్గులు కూడా లేకపోలేదు. ఓ న్యూస్లో కుప్పలు కుప్పలు. సిగరెట్ పెట్టి తేవటం లేట్ అయిందని ఒకడు ఆమె మొదటి భర్తకు పుట్టిన కొడుకుని సిగరెట్ పెట్టి తేవటం లేట్ అయిందని మధ్యాహ్నం పూట ఎండ వేళ బిల్డింగ్లో రెండో స్టేర్లో ఆమెతో నిలబెట్టాడు. కాళ్ళు మాడిపోతుంటే పిల్లగాడిని, పిల్లోడిని, వాడు 8 ఏళ్ళోడు 7 ఏళ్ళోడు పసిబిడ్డ, కాళ్ళు అతక్కపోతున్నాయి. అయ్యో బిడ్డ రా అంటానికి లేదు ఆమెకి, అంటే ఆమె కూడా ఉంటుంది. ఇప్పుడు వాడి గతి ఏంటి? ఇలాంటి జీవితాలు ఎన్నో. అలాంటి దుర్మార్గపు వ్యక్తుల దగ్గర ఈ బిడ్డలు పెరిగి వాళ్ళలో సెన్సిటివ్నెస్ పోయి చివరికి ఎట్లా తయారవుతారు తెలుసా?
కరడుగట్టినటువంటి వ్యక్తులుగా మారిపోతారు. ఎందుకంటే సమాజం మీద ద్వేషం కలిగిద్ది. నా కాళ్ళు మండిపోతుంటే మా అమ్మ అడ్డగించే పరిస్థితి లేదు. వీడు మీ నాన్న అని చెప్పింది, కానీ నాన్న దగ్గర ఉన్న వాత్సల్యం ఈ దుర్మార్గుడి దగ్గర లేదు. వీళ్ళని నేను ఎందుకు రెస్పెక్ట్ చేయాలి? వాడు మరి కాళ్ళు కాల్చినా ఏళ్ళు కాల్చినా వాడు అట్టే ఉండడుగా, పెద్దోడు అవుతాడుగా. పెద్దోడైనప్పుడు ఎట్టవుతాడు తెలుసా? అయితే ఘోరమైన దీనుడన్న అవుతాడు, మానసిక రోగన్న అవుతాడు, లేకపోతే ఒక సైకోలాగా మారే అవకాశం కూడా ఉంది. ఇలాంటి వ్యక్తులు సమాజంలోకి రావడానికి ఎవరి తొందరపాటు కారణమో తెలుసా? భావావేశాలకు లోనై అహాన్ని అణుచుకోలేక, గర్వాన్ని అణుచుకోలేక, తొందరపాటుతో, తేలిక భావంతో, జీవితం అంటే ఏందో తెలియని స్థితిలో ఆవేశక ఆవేశాలతో, క్షణికమైన ఆనందాలకి, అల్పమైన మోజులకు, వాంఛలకు గురయి బలై, వాళ్ళ బలైంది కాక పిల్లల్ని కూడా బలి చేసేటువంటి తొందరపాటు, వివేచన రహితమైనటువంటి ఆలోచన ఫలమే ఈ దుర్భర జీవితాలు. ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైతేనే చేతులు ఎత్తండి, అర్థం కాకపోతే చేయకపోయినా పర్వాలేదు. Thank you. ఆర్థిక వ్యవస్థని పరిశీలించు. వచ్చేది కొంచెం, చేసేది ఎక్కువ, అట్లయితే తగ్గించుకో. జనాలకి బిల్డప్గా కనపడాలని ఓవర్ యాక్షన్ చేయొద్దు. 5,000 పెట్టినా చీర ఉంది, 10,000 పెట్టినా ఉంది, 15 ఉంది, లక్షకు ఉంది, 10 లక్షలు కూడా చీర ఉంది, 200 కూడా చీర ఉంది. ఆర్థిక స్థితిని బట్టి తగ్గించుకో, కొంచెం తగ్గించుకో. ఈ మెంటల్ టార్చర్ కన్నా కూడా కొంచెం తగ్గించుకొని బతకడం యుక్తం కదా. అట్లా ఎక్కడ బ్యాలెన్స్ మిస్ అవుతున్నాం, ఎక్కడ మనం ఓవర్ యాక్షన్ చేస్తున్నాం, ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది, ఎక్కడ మనం బాధ్యత రాహిత్యంగా అడుగులేస్తున్నాం పరిశీలించుకొని ఆర్థిక వ్యవస్థని బాగు చేసుకో. ఈ సంవత్సరాంతంలో అన్ని పరిశీలించుకొని లెక్కలు బ్యాలెన్స్ చేసుకొని ఒక నూతనమైన అడుగుల కోసం మనం సిద్ధపడాలి. అది దేవునాత్మ మనకు నేర్పుతున్న పాఠం. ఈ సంవత్సరం అంతా మీరు ప్రయాణం చేశారు, మీరు చేసిన ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి, అవి ఎలా ఉన్నాయో కొంచెం పరిశీలించి చూసుకోండి. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే వాటి ఫలాన్ని మీరు ఇక ముందు భవిష్యత్ అంతా అనుభవించాల్సి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనల్ని హెచ్చరిస్తున్నాడు. భార్యాభర్తలు విడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? కాపురం కూలిపోయే పరిస్థితి వచ్చింది, ఎందుకు వచ్చింది? ఎవరి పొరపాటు వల్ల వచ్చింది? భార్య అంటది ఆయన ఫుల్ తేడా అన్న తట్టుకోలేం. భర్త అంటాడు ఆ అమ్మాయి ఫుల్ తేడా తట్టుకోలేం.
లోకస్తులైతే వాళ్ళకి నేను చెప్పను, ఎందుకంటే వాక్యానికి వాళ్ళు లోబడరు. మీరు దేవుని సంబంధులు గనక, దైవికమైనటువంటి వ్యక్తులు గనక, పరిశుద్ధాత్మ సంబంధులు గనక, పరిశుద్ధాత్మ నడిపింపు కింద మీరు పిలువబడ్డారు గనక, ఆ మేఘం కింద నడిపించబడతారు గనుక, షకీనా మేఘపు నీడలో మీరు ప్రయాణం చేసే వ్యక్తులు గనుక, మీ నడత అన్యుల నడతలాగా ఉండకూడదు. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి అన్నాడు. మీరు వాగ్దాన ఫలం అనుభవించినట్లు మీకు ఓరిమి అవసరమై ఉన్నది అన్నాడు. కరడుగట్టిన దుర్మార్గులను సైతం వారి ప్రేమ చేత జయించినటువంటి స్త్రీమూర్తులు లేకపోలేదు. పరమమూర్ఖురాలైన భార్యలను సైతం తమ ఓర్పు చేత గెలిచిన భర్తలు లేకపోలేదు. ఎవరో ఒకళ్ళు తమ అహాన్ని సిలువ వేయగలిగితే కాపురాలు కూలిపోవు, నిలబడతాయి. ఎవరో ఒకళ్ళు తమ అహాన్ని తగ్గించుకోగలిగితే, అణిచివేయగలిగితే, జయించగలిగితే కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. పోనీ నా దేవుడు నా కోసం ఇన్ని బాధలు పడ్డాడు, నేను నా కుటుంబం కోసం కొంచెం సహిస్తే ఏమైంది, పర్వాలేదు, తట్టుకుంటాను. ప్రసవ వేదనకి తట్టుకోలేని స్థితి ఈరోజు స్త్రీది. అంతేకాదు, చిన్నపాటి మాటల్ని తట్టుకోలేదు, తృణీకారాలను తట్టుకోలేదు, వెంటనే రివర్స్ అయిపోయి గొడవ, గందరగోళం. లోకస్తులతో నాకెందుకు? దేవుని సంబంధులు, దేవుని వాక్యం ఎరిగిన వారు గనక, దేవుని పరిశుద్ధులు గనక. కొంతమంది విడిపోరు, కానీ రోజు ఇంట్లో పోడు, రోజు ఇంట్లో గొడవ, పిల్లలకి అదొక నరకం. మళ్ళీ గొడవలు కూడా అన్ని చెంచా వ్యవహారాల దగ్గరే, కరేపాకు గొడవలు అన్నమాట. భార్యాభర్త ఇద్దరు ఒక కాలువ గట్టును పోతున్నారంట. బాగా పెద్దగా పారుతుంది కాలువ, కాలువ గట్టును పోతున్నారు ఇద్దరు నడుచుకుంటూ. భర్త భార్యతో అన్నాడు, ఆ కాలువ ఒడ్డునున్న పొలం అంతా చూపించి, మంచి నల్లరేగడే, ఇందులో ఊరేస్తే మామూలుగా ఉండదు అమ్మాయి అన్నాడంట. ఆమె పెంకి మనిషి, ఈయన నంది అంటే ఆమె ఇంకొకటి అంటది అనమాట, పంది అంటది. ఒప్పుకోదు. ఏంది ఒరే ఏం చేద్దాం, ఆఫ్ మైండ్ వాళ్ళ ఆలోచనలు ఇంతే ఉంటాయి. ఒరే ఎంత రేటు, మిర్చి ఎంత రేటు, ఇదే నల్లరేగడి నెలలో మిరప చేను వేస్తే మామూలుగా పండదు అన్నాడు.
నాయన నువ్వు, నేను ఒకటంటే నువ్వు ఒకటి అనవాకు. నల్లరేగడి నేలైనా ఈ నేలకున్న లక్షణాన్ని బట్టి పక్కన నీళ్లు ఉంది కాబట్టి ఒరేస్తే మామూలుగా ఉండదు అంటాడు. పక్కన నీళ్ళు ఉన్నాయని నేను కూడా చెబుతుంది. నీళ్లు లేకపోతే కష్టం. నీళ్లు పక్కన కాలువ పారుతుంది, చక్కగా పైప్ వేసుకొని మోటార్ వేసుకొని లాక్కోవచ్చు. మిరప చేను వేస్తే మామూలుగా పండదు. మిర్చి రేట్ ఎట్టుంది? 22 ఏళ్ళు. అల్లే అరే మళ్ళీ అట్లా అంటావు. ఇప్పుడు ఏదో అన్నాను అనుకో, సరే ఇప్పుడు నేను ఒరే అన్నాను అనుకో, వేస్తే బాగానే అనొచ్చు, నువ్వు ఎందుకు ఇట్లా? నేను మిర్చి అన్నాను అనుకో, సరేలే నువ్వు అనొచ్చుగా, నువ్వెందుకు అట్లా? నాతో కొడతాను ఎందుకు కొడతా? ఏ నేను అనలేనా? ఏంది చెప్పు. ఇంతకు పొలం ఎవరిది? పొలం వీళ్ళదా? వీళ్ళదా? వీళ్ళేమో వ్యవసాయం చేస్తున్నారా? కాలువ కట్ట మీద పోయేవాళ్ళు కట్టవారం చూసుకోవాలి. దాన్ని పక్కన పెట్టి ఎడికి పోయారు? చివరికి ఏం జరిగింది తెలుసా? ఒక్క తోపు దోశాడు నీళ్ళలోకి. అంటే జస్ట్ సరదాగా నవ్వుకోవటానికి చెప్పట్లా నేను, కొంచెం ఆలోచిస్తారని చెబుతున్నా. ఇట్లాంటి పనికిమాలిన వ్యవహారాల దగ్గర, పనికిమాలిన విషయాల దగ్గర, చెంచా వ్యవహారాలు అంటాను చూడు. ఆమె మిర్చి వేయాలన్నా ఆయన ఒరేయాలన్నా పొలం వాళ్ళది కాదుగా. తమది కాని దానికి వాళ్ళు అంతసేపు రెచ్చిపోవాల్సిన అవసరం ఏముంది? పెంకెతనం, అల్లరి, ఇలాంటి వ్యక్తులు ఉన్న ఇళ్లలో సమాధానం ఉండదు, శాపం ఏలుబడి చేస్తుంటుంది. ఇంకా చెప్పాలంటే దురాత్మలు ఆవరించి ఉంటాయి ఇంటిని. ఎందుకంటే ఈ టెంపర్ ఉన్న మనుషులు, ఈ తొందరపడి ఉద్రేకపడే మనుషులు, షార్ట్ టెంపర్ అంటారు చూడండి, ఎట్లాంటి వాళ్ళు ఉన్న దగ్గర దురాత్మలు ఉంటాయి. ఎందుకంటే వాటికి మంచి ఆఫర్స్ దొరికే అవకాశం ఉంటుంది. ఈ షార్ట్ టెంపర్ వాళ్ళే దన్మనుపై చేరేసుకునేది, ఈ షార్ట్ టెంపర్ వాడే దన్మనుపై పురుగు మందు డబ్బా ఓపెన్ చేసేది. వాళ్ళే చెబుతున్నారు నేను షార్ట్ టెంపర్ బ్రదర్ అంటారు. ఎందుకు బాబు, ఏం మైండ్ ఏం పోయిందా? బాగానే ఉందిగా, ఎందుకు నువ్వు వెంటనే కోపడతావు, ఎందుకు వెంటనే టెంపర్ అవుతావు? అవసరం లేదు కదా, కొంచెం ఆలోచించాలి కదా. ఇలాంటి వ్యక్తులు ఉన్న కుటుంబాల్లో ఆ పిల్లల్ని గాజేయటానికో ఈ పెద్దల్ని గాజేయటానికో దురాత్మలు గద్దలు తిరిగినట్టు ఆ ఇంటి మీదే తిరుగుతాయి.
అవసరమైందా అనవసరమైందా గొడవ? చిలికి చిలికి గాలివానైనట్టు చిన్న చిన్న విషయాలను ఇంత చేసుకొని కాపురాలు కూల్చుకునేటువంటి మూడులుగా మీరు ఉండకూడదు. మీరు దేవుని పరిశుద్ధులు. అందుకు తగిన విధంగా మీ జీవితాలను బ్యాలెన్స్ చేసుకోవాలి అని పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. సరే ఆయనే అన్నాడు అనుకో, నేనే తగ్గించుకుందాం పర్వాలేదు, నేనే తగ్గించుకుందాం పర్వాలేదు, పోనీ ఆయనకే కిరీటం పడని, నా కిరీటం కింద పడని పోతే ఏమైంది, నా భర్తేగా అనుకోవచ్చు. సమాధానం. పోన్లేయ్యా నువ్వే కరెక్ట్, లేదమ్మాయి నువ్వే కరెక్ట్, నా భార్యగా అనుకోవచ్చు. కానీ ఇద్దరు అహానికి పోతే కుటుంబం శాపంగా మారిపోతుంది. ఇద్దరు మూర్ఖులైతే ఇల్లు ఇద్దరు కలిసి ఊడదీస్తారు. ఇద్దరు జ్ఞానవంతులైతే, కనీసం ఇద్దరులో ఒకరైనా జ్ఞానవంతులైతే ఒకళ్ళు ఊడదీసే వాళ్ళని ఒకళ్ళు కట్టుకునే వాళ్ళు అయి ఉంటారు. ఈ రాత్రి మన భౌతిక జీవితం దగ్గర నుంచి నేను వస్తున్నా. కుటుంబాల్లో అసమాధానానికి కారణం ఏంటి? ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నం అవటానికి కారణం ఏంటి? కాపురాలు విచ్ఛిన్నం అవటానికి కారణం ఏంటి? పిల్లలు తల్లిదండ్రుల్ని మర్యాద లేకుండా వ్యవహరించడానికి కారణం ఏంటో తెలుసా? పిల్లల ముందు భర్తని తేలిగ్గా మాట్లాడిద్ది భార్య. ఆయన లోపాలన్నీ ఎత్తి చెప్పిద్ది. మీ నాన్న దద్దమ్మరా, మీ నాన్న అసమర్థుడు, మీ నాన్న సమర్థుడైతే మనకి బాధలన్నీ ఎందుకయ్యా, ఫలానా ఆయన చూడు ఎట్ట చేస్తున్నాడో, ఎంత సంపాదించాడో, ఎన్ని కొన్నాడో, మీ అయ్య కూడా ఉన్నాడు ఎందుకు, నెంబర్ 1 దరిద్రుడు, సోదోడు, ఇట్లాంటి మాటలు పిల్లల దగ్గర మాట్లాడిద్ది. పిల్లల దగ్గర ఇక వాళ్ళ హృదయాల్లో వాళ్ళ పసిగుండెలు ఏం పడిద్దో తెలుసా? మా నాన్న నంబర్ 1 వెధవా, మా నాన్న సోదరుడు, మా నాన్న ఆఫ్ మైండోడు, మా నాన్న తెలివి తక్కువ దద్దమ్మ అని ఆ చిరుప్రాయం నుంచే తండ్రిని తృణీకరించడం మొదలు పెడతారు. భార్య తృణీకరించి, పిల్లలు తృణీకరించి ఆ భర్తకు అదొక నరకం ఆ ఇల్లు. ఎవరు లెక్క చేయరు. ఇలా వచ్చి నా దగ్గర మొత్తుకున్న పురుషులు చాలామంది ఉన్నారు. ఆమె లెక్క చేయదు, ఈ పిల్లలు లెక్క చేయదు, ఏం చేయాలన్నా నాకు నరకం లాగుంది ఇల్లు అంటాడు. ప్రాణాలు తీసుకున్న తండ్రులు కూడా ఉన్నారు. నీకు తెలుసా నీ భర్తని ఎంత దిగజారుస్తున్నావో పిల్లల ముందు? కొంతమంది భర్తలు భార్యని చాలా తేలిగ్గా మాట్లాడతారు పిల్లల ముందు.
ఒకవేళ మీరు వాదనాడాలి అంటే, ఏదన్నా విషయం ఇష్యూ ఉంది మాట్లాడాలంటే, కనీసం పిల్లలు ఉన్నారన్న ఆలోచన కలిగి ఉండి మీరు వ్యవహరించే తీరు పిల్లలు నేర్చుకుంటారని ఎరిగి కొంచెం జాగ్రత్త పడాలి. ఉచ్చనీచాలు మరిచి మనం ఎందుకు ప్రవర్తించాలి? పిల్లల పసిగుండెలను ఎందుకు పాడు చేయాలి? ఒక తల్లిగా నీ భర్త గురించి పిల్లలకి గౌరవనీయంగా చెప్పు. బలహీనుడైనా సరే వాని గురించి గౌరవంగా చెప్పు. ఏయ్, మీ నాన్న అట్లా తృణీకరించకూడదు. కోపడితే నా మీద కోపడ్డాడు నా భర్త. మీకు తండ్రిగా ఉండేదానికంటే ముందు నాకు భర్త అయి ఉన్నాడు, ఆయనకి నా మీద చనువు ఉంది, స్వేచ్ఛ ఉంది. కోపడ్డాడు ఏంటి? ఓ ఏరా పెద్ద చిన్న లేదా? అలా భర్త పరువు నిలబెట్టిన స్త్రీలు ఉన్నారు. అనవసరంగా మీ నాన్న వెధవ, దద్దమ్మ, పనికిమాలుడు, తెలివి తక్కువడని చెప్పి పిల్లల గుండెల్లో తండ్రిని దిగజార్చిన తల్లులు స్త్రీలు ఉన్నారు. మీరు ఏ కోవలో ఉన్నారో ఆలోచించుకోండి. మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు ఆలోచించుకోండి. ఖచ్చితంగా ఈ లోపాలు ఉంటే ఇటు స్త్రీలైనా అటు పురుషులైనా, ఆఖరికి నేనైనా నా వారైనా ఎవరైనా మర్యాదగా సరిచూసుకోవాలి. కాపురాలు దొల్లించుకుంటూ వస్తున్నారు కదా, కొద్దిగా వెనక్కి తిరిగి చూడమని చెప్తున్నా నేనంతే. ఎక్కడెక్కడ మీరు ఫెయిల్ అయ్యారు, ఎక్కడెక్కడ మీరు ఓటమి బాట పట్టారు, ఎక్కడెక్కడ ఇల్లు నరకంగా చేసుకున్నారు, పిల్లలకు కూడా అశాంతి మిగిల్చారు, ఎక్కడ తేడా పడ్డారు చూసుకోండి, ఒకరు పరిశీలించుకోండి. ఓకే, నాదే తప్పు అయితే ఈ రాత్రి నువ్వు ఒప్పుకోవాల్సిన రాత్రి ఈరోజు, ఒప్పుకొని సరిదిద్దుకోవాల్సిన రాత్రి ఈరోజు. ఒకవేళ రహస్య జీవితంలో నీ భర్తను గాక మరొకరిని నీవు కలిగి ఉంటే దాని గురించి కూడా, నీ భార్యను గాక నువ్వు మరొకరితో సంబంధాన్ని ఏర్పరచుకుంటే నువ్వు చేస్తున్నది తర్వాత నీకు ఏ విధంగా విషంగా మారిద్దో కొంచెం మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. పిచ్చోడో మంచోడో, చక్కనోడో కురూపో, పొట్టోడో పొడుగోడో, నల్లటోడో ఎర్రటోడో, ఎవరో దేవుడు నీకు ఎంపిక చేసి ఇచ్చిన నీ భర్త నీ భర్తే. పిచ్చిదో మంచిదో ఎలాంటిదో దేవుడు నీకు అనుగ్రహించిన నీ భార్య నీకు. సొలొమోను ఏమన్నాడు? నీ భార్యను గురించి ఇదిగో ఇలాగ అనుకోనాయనా అని సామెతల గ్రంథంలో చాలా క్లియర్గా రాశాడు. పరస్త్రీ మీద నువ్వు వ్యామోహం పెంచుకోవద్దు. మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. నీకు దేవుడు అనుగ్రహించినటువంటి భాగస్వామి స్త్రీ పురుషుడు, మీకు దేవుడు అనుగ్రహించిన దానిలో తృప్తి కలిగి జీవించండి. దురాశకెళ్ళొద్దు. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది, కుటుంబాలకి శాపాన్ని మిగులుస్తుందని దేవుడు మాట్లాడుతున్నాడు.
పర్సనల్ లైఫ్లో భర్త కళ్ళు కప్పి, భార్య కళ్ళు కప్పి చాలా తెలివిగా అందరినీ నేను మోసం చేస్తున్నానని ఒకవేళ అనుకోవచ్చు. కానీ మనం ఎవరినో మోసం చేయట్లే, మనం చేసే సోది పనితో మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. ఇది గ్రహించాలి. పాపానికి ఉన్న లక్షణం ఏంటంటే, బాంబుకున్న లక్షణం పేలుడైతే, పాపానికి ఉన్న లక్షణం దాని యొక్క ఫలం వ్యక్తపరచుట. మీ పాపం మిమ్మల్ని పట్టుకొనును అన్నాడు. నువ్వు పాపం చేస్తా, దాన్ని చాలా అద్భుతంగా కవర్ చేస్తా, సూపరో, మన తెలివికి తిరిగేలేదు, ఎవడు కనిపెట్టలా అనొచ్చు. నీ పాపం ఎవడు కనిపెట్టలా, ఇద్దరు కనిపెడతారు. ఒకటి దేవుడు కనిపెడతాడు, రెండు నీ పాపమే నిన్ను కనిపెట్టిద్ది, చిక్కించుకుంటుంది. లేనిపోని ఆశలకు పోయి, పిచ్చి పిచ్చి కోరికలకు పోయి, చిన్నవాటికి తట్టుకోలేక భర్త మీద అసహ్యం పెంచుకున్న భార్య, భార్య మీద అసహ్యం పెంచుకున్న భర్త, వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు ఏర్పరచుకొని వాటిని చక్కగా కొనసాగిస్తూ మళ్ళా నేను భక్తి చేస్తున్నానని తమంతా మోసం చేసుకుంటున్నారు. దేవుడు దాన్ని అంగీకరించడు, నీ భక్తిని యాక్సెప్ట్ చేయడు. ఒకవేళ నీ భర్త విషయంలో నీకు ఏదన్నా అభ్యంతరాలు ఉన్నాయా, ప్రార్థించు, దేవుణ్ణి అడుగు. పరుల వైపుకు నా దృష్టి మళ్ళనీయొద్దు, నా యజమానుడి మీదనే నాకు ఆలోచన కలిగించు తండ్రి, నా మనసు అతని మీదే ఉండినట్లు చేయి, సాతాను నా దృష్టిని ఆకర్షించకుండా నన్ను కట్టడి చేయమని ప్రార్థించు. అది నీతి గల ప్రార్థన. దేవుడు ఆమేన్ అంటాడు. నీతిని ఆశించి, సత్క్రియను ఆశించి, సత్ప్రవర్తనను కలిగినో చేస్తున్న ఆ ప్రార్థన దేవుణ్ణి సంతోషం కలిగిస్తుంది, దేవునికి తృప్తి కలిగిస్తుంది. మంచి మంచి కోరిక కోరా బిడ్డ, ఇస్తాను అంటాడు. పరస్త్రీ వ్యామోహం నాకు ఉండకుండునట్లు, పరుల భార్యల వైపు పరస్త్రీల వైపు నేను ఆకర్షితుడను కాకుండానట్లు దేవా నా భార్య మీద నాకు ప్రేమానురాగాలు పుట్టించు, ఆమె వైపే నేను ఆకర్షింపబడేటట్టు నన్ను అనుగ్రహించమని దేవుని ముందు నేను యథార్థంగా అడుగు. ఆమేన్ అంటాడు ఆయన. హల్లెలూయా. సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సాతాను మనల్ని పతనం చేయటానికి వేసే ఉచ్చుల్లోంచి తప్పించుకోవటానికి మన వంతు పోరాటం మనం చేయాలి. మన పోరాటం మనం చేస్తే దేవుడు చేసే సహాయం దేవుడు చేసి మనల్ని ఉరులలో నుండి తప్పిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్దామా? లేకపోతే ఎవరినెవరో కాదు పాడు చేస్తున్నది మనమే.